తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ గత 10 సంవత్సరాలుగా బీసీసీఐ రికగ్నిషన్ కోసం "రూరల్ క్రికెట్ ఆన్ గ్లోబల్ వికెట్" ఒక ట్యాగ్ తోటి తెలంగాణ వ్యాప్తంగా హైదరాబాద్ సిటీకి బయట ఉన్న అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో కూడా వ్యాపించున్నది. మేము ఇంతవరకు ప్రైమ్ మినిస్టర్ కప్ పేరుతోటి, తెలంగాణ గోల్డ్ కప్ పేరుతోటి, ఆల్ స్టార్స్ క్రికెట్ పేరుతోటి, ఫ్రీడమ్ కప్ పేరుతోటి రకరకాలుగా వివిధ ఏజ్ గ్రూపుల్లో ఇంతకుముందు జీవీకే టోర్నమెంట్ కూడా నిర్వహించినాం. అట్లనే 32 జిల్లాలు, హైదరాబాద్ సిటీ బయట ఉన్న 32 జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి మళ్ళీ తెలంగాణ గోల్డ్ కప్ 2025 నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా నిజామాబాద్ జిల్లాలో ఇక్కడ నయీం, తర్వాత మన వాళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక టీం ఉంటుంది, ఆర్గనైజేషన్ నిజామాబాద్ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొదటి వారంలో, జనవరి మొదటి వారంలో తెలంగాణ గోల్డ్ కప్ టోర్నమెంట్ ఉంటుంది. ఈ జిల్లా స్థాయిలో దాదాపు 32 టీంలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, లీగ్ టీంలు ఆడేవి. వీళ్ళందరి మధ్యలో లీగ్ కమ్ నాకౌట్ బేసిస్లో టాలెంట్ సర్చ్ ప్రోగ్రామ్ ఉంటుంది. లీగ్ కమ్ నాకౌట్ బేసిస్లో ఉండే ఈ టోర్నమెంట్లో తెలంగాణ గోల్డ్ కప్ అయితే ఈ జిల్లా స్థాయిలో ఉన్న టీంలకి ఓపెన్ ఏజ్ గ్రూప్, ఇందులో ఓపెన్ ఏజ్ గ్రూప్ కానీ మేము యంగ్స్టర్స్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. తర్వాత ఇక్కడ ఇలాగే జరిగింది ప్రతి జిల్లాలో కూడా జరుగుతుంది, జిల్లా వ్యాప్తంగా డిస్ట్రిక్ట్ లెవెల్. ఈ డిస్ట్రిక్ట్ లెవెల్లో జరిగే టోర్నమెంట్కి క్యాష్ ప్రైజ్ విన్నర్స్కి 50,000, తర్వాత రన్నర్స్కి 25,000 టోకన్గా ఇచ్చి ట్రోఫీలు ఇస్తాము. దాంతో పాటుగా ఏముంటుంది అంటే ఇంపార్టెంట్, పర్ఫామ్ చేసిన పిల్లలందరికీ కూడా, వీళ్ళందరికీ కూడా మా దగ్గర లైవ్ స్కోరింగ్ ఉంటుంది. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ చేసే ప్రతి tournament live scoring, players profile record ఉంటుంది, న్యూస్ పేపర్ కవరేజ్ ఉంటుంది, తర్వాత టెలివిజన్ ఛానల్లో కవరేజ్ ఉంటుంది, సోషల్ మీడియా కవరేజ్ ఉంటుంది. పర్ఫార్మెన్స్ చేసే యంగ్స్టర్స్ టాలెంట్ ఎక్స్పోజ్ చేసి వాళ్ళందరినీ కూడా బీసీసీఐ ప్లాట్ఫామ్లో ఆడేయడానికి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ టీసీఏ ఆధ్వర్యంలో ఏదైతే స్టేట్ లెవెల్ క్యాంపులు, తర్వాత స్టేట్ లెవెల్ టోర్నమెంట్లు, ఈవెంట్లు జరుగుతాయో వాటిలోకి తీసుకుంటాం. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న cricketers, cricketers parents, teams, clubs, colleges, institutions, schools, youth clubs అందరికి కూడా welcome చేస్తున్నాం. మీరు ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయండి. ఇక్కడ నయీం ఆధ్వర్యంలో అయితే కమిటీ ఉంటుంది, కమిటీ మిమ్మల్ని అందరూ కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ పాలిటెక్నిక్ గ్రౌండ్ కానీ రెండు మూడు గ్రౌండ్స్ ఉన్నాయి. ఇక్కడ ప్లాన్ చేస్తున్నారు మన వాళ్ళు. జనవరి మొదటి వారంలో ఉంటుంది, సంక్రాంతి వరకు అయిపోతుంది. ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ కూడా ప్రతి టీంకి, అంటే చాలా వందలాది టీంలు రెస్పాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం ఫిల్టర్ చేయడానికి క్వాలిటేటివ్గా క్వాంటిటేటివ్ ఉంటుంది. ఒక 5,000 రూపాయలు ఎంట్రీ ఫీజు కూడా ఉంటుంది దీనికి. తర్వాత స్పాన్సర్స్ ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాం కాబట్టి పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా ఒక బ్రాండెడ్ టోర్నమెంటు టాలెంట్ సర్చ్ కోసము ఏదైతే జరుగుతున్నదో ఇందులో అందరూ పార్టిసిపేట్ చేయవలసిందిగా welcome చేస్తున్నాం. పత్రికాముఖంగా క్రికెటర్స్కి, క్రికెటర్స్ ఇన్స్టిట్యూషన్స్, తర్వాత క్రికెట్ టీంలు ఎంకరేజ్ చేసే క్లబ్స్, మీకు అందరికి కూడా ఒక విన్నపం ఏంటంటే, మనకు బీసీసీఐ టోర్నమెంట్ ఆడించే ప్లాట్ఫామ్ టీసీఏ. టీసీఏని ఆల్రెడీ బీసీసీఐ డిస్ట్రిక్ట్స్లో బాగా పనిచేస్తున్నారు. మీరు బీసీసీఐ మెంబర్ తోటి కొలాబరేట్ కావాలని ఇంతకుముందు 3 ఇయర్స్ బ్యాక్ ఆర్డర్ ఇచ్చింది కాబట్టి టీసీఏ ఆడే ప్లేయర్లందరికీ కూడా గుర్తింపు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ టోర్నమెంట్లో మీరు అందరూ పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాం. Thank you.
Thank you. के अंडर में తెలంగాణ గోల్డ్ కప్ होने जा रहा है निज़ामाबाद में। निज़ामाबाद के पूरे टीम से हमारी गुजारिश है कि एंट्री करें इसमें, पूरे टीम से गुजारिश है कि एंट्री करें और ये अच्छे पैमाने पे निज़ामाबाद के एक अच्छे लेवल का टूर्नामेंट होने जा रहा है जो टीसीए के अंडर में हो रहा है। मेरी पूरी टोटल टीम से गुजारिश है कि वो इसमें पार्टिसिपेट करें। Thank you very much.
Even if మీకు టీము కొన్ని ప్లేయర్స్ బాగుంటారు, టీం కాలేకపోతుంది. ఈవెన్ దో మీరు వచ్చి ఇక్కడ నయీం భాయ్ని కానీ ఎవరినన్నా మమ్మల్ని కలిస్తే ఏదో ఒక టీంలో మీకు ఛాన్స్ ఇచ్చేసి మిమ్మల్ని ఏదో టీంలో పార్టిసిపేట్ చేయడానికి మేము పర్మిషన్ ఇస్తాము. ఎందుకంటే ఇది మీకు మీ పర్ఫార్మెన్స్ని బయటకు తీసుకురావడానికే మేమందరం మేము ప్రయత్నిస్తున్నాం. ఈ అసోసియేషన్ తరఫుకెళ్ళి ఫస్ట్ టైం ఇన్ తెలంగాణ అసోసియేషన్ తరఫు నుండి పెద్ద టోర్నమెంట్ జరగబోతున్నది. ఎక్కువ టీమ్స్ వచ్చి మీరు మంచి మీ టాలెంట్ని చూపెట్టుకోవాలని చెప్పి మేము ప్రోత్సహిస్తూ ఉన్నాము.